నా పేరు మేరుగు రమేష్. నేను హన్మకొండలో ఉంటా. ఈ పంతిని దగ్గర 3 సంవత్సరాల క్రితం 2 ఎకరాల భూమి కొన్నా. ఫంక్షన్ హాల్ పర్పస్లో అన్ని ఎన్ఓసీలు తీసుకున్నా. కుడాకు డీడీ కట్టినా, 3 అంటే 30 లక్షల దాకా కట్టినా. మొత్తం 30 లక్షల దాకా కట్టి అన్ని ఎన్ఓసీలు తీసుకున్నా, అన్ని పర్మిషన్లు తీసుకున్నా. ఆన్లైన్ ప్రాబ్లం ఉండి కుడాలో boss CPO Ajit Reddy manual letter ఇచ్చిండు, వర్క్ స్టార్ట్ చేసుకోమని. మాన్యువల్గా లెటర్ ఇస్తే దాన్ని తీసుకొచ్చి పంచాయత్ సెక్రటరీ చూపించిన, ఎంపీఓకు చూపించిన, కట్టుకోమన్నారు స్టార్టింగ్లో. తర్వాతను మళ్ళా డిస్టర్బ్ చేసారు. ఎందుకు డిస్టర్బ్ చేసిండంటే ఆ పక్కకు కరిమిల విక్రమ్ రావు అనేట ఆయనే నాలాను ఆక్రమించిండు. నాలాను ఆక్రమిస్తే ఆ విక్రమ్ రావు అనేట ఆయనే నక్సలైట్లకు బాంబులు అమ్మేది, నక్సలైట్లకు బాంబులు అమ్మేది, తుపాకులు అమ్మేది, జైలు కూడా పోయిండు. వర్ధన్నపేట పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఆయనకు భయపడి ఈమె మరి భయపడ్డదా పైసలు ఇచ్చిందా నాకు తెలియదు, భయపడ్డదా పైసలు ఇచ్చిండా విక్రమరావు అయితే నాకు తెలియదు. ఆయనకు ఊళ్ళో కూడా చాలామంది భయపడతారు విక్రమరావు అంటే ఆయనకు. ఆయన మీద కేసులు కూడా పెట్టా, 5-6 కేసులు. ఇంతవరకు ఎస్ఐ కూడా స్పందించాలి మరి పెద్దగా. నేను డీసీపీ కాడ పోయినా, డీసీపీ కాడ పోయినా, డీసీపీ కాడ కంప్లైంట్ ఇచ్చిన, డీసీపీ కాడ పోయి చెప్పిన. చివరికి ఈరోజు ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చిన, ఎంపీఓ దగ్గరికి వచ్చిన. ఎంఆర్ఓ గారు మంచిగానే విన్నారు, అప్లికేషన్లను పరిశీలించారు, ఓకే అన్నారు. ఎంపీఓ దగ్గర పోయినా, ఎంపీఓ దగ్గర పోయి మొత్తం విషయం అంతా చెప్తా అంటే విషయం కూడా చెప్పడానికి కూడా వినడానికి కూడా ఆయనకు మనసు లేదు. మరి ఎందుకు మనసు లేదు నాకైతే అర్థమవుతలేదు. ఎంపీఓ రఘుపతి రెడ్డి పంచాయతీ సెక్రటరీ మేడం ఇట్లా చేస్తానని చెప్పి ప్రూఫ్స్తో సహా ఇస్తూ ఉంటే ఇట్లా ఇబ్బంది పెడుతుంది. ఇట్లా కూడా ఆఫీసుకు పోయి కూడా ఆఫీస్లో పర్మిషన్ వచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేయమని అంటుంది. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మెసేజ్ స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, వాట్సాప్లో స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు సాక్ష్యం కూడా తీసుకొస్తా కూడా ఆఫీస్లో ఏ తారీఖు అప్లికేషన్ ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, దేనికోసం ఇచ్చింది అనేది నా దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయి. పంచాయతీ సెక్రటరీ కరిమిల్ల విక్రమరావు, పంచాయతీ కారోబార్ శ్యామ్, వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను బాగా ఇబ్బంది పెడతారు. సుమారు 6 నెలల కాంచి ఇబ్బంది పెడతారు. ఇది పోలీస్ స్టేషన్లల్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో, మొత్తం లోకాయుక్తల, హ్యూమన్ రైట్స్లో మొత్తం ఇచ్చేసిన అప్లికేషన్ అయినా కూడా మరి గవర్నమెంట్ అధికారులని మరి ఏందో తెలియదు. మరి గవర్నమెంట్ అధికారులు అంటే ఎవరు? గవర్నమెంట్ అధికారులు అంటే ఎవరు? ప్రజలకు మేలు చేయాలి. గవర్నమెంట్ అధికారులు తీసుకునే జీతం ఎక్కడిది? ప్రజల సొమ్ము కాదా? ప్రజల సొమ్ము కాదా? ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత అధికారులు లేదా? అలాంటి అధికారులు కనీసం పేపర్ కూడా చూడడానికి కూడా వాళ్ళకు ఇష్టం లేదు. పేపర్ చూపిస్తుంటే కూడా వాళ్ళకు ఓపిక లేదు.
లక్షల లక్షల రూపాయలు మనం కట్టే ప్రతి రూపాయి ట్యాక్స్ రూపాయలు కట్టే జీతం రూపాయలు తీసుకునే వాళ్ళు మరి మనకు మేలు చేయకపోయినా పర్లేదు, కీడు చేస్తాను. నాలా ఆక్రమించిన విక్రమరావుకు సపోర్ట్ చేస్తాను. నేను అభివృద్ధి చేద్దాం, ఫంక్షన్ హాల్ కట్టుకుందాం, నేను బతుకుతా, ఓ 10 మందిని బతికిస్తా, ఆ పక్క భూములకు రేట్లు వస్తాయి, నేను నా ఫంక్షన్ హాల్ నెలకు 1,00,000 1,50,000 కరెంట్ బిల్ దొరుకుతుంది గవర్నమెంట్కు, ఓ 10-20 మందికి పని దొరుకుతుంది అని చెప్పి నేను చూస్తాను. నాలా విధ్వంసం చేస్తే వర్షాకాలము రోడ్ల మీదకి నీళ్ళొచ్చి లారీ లాగి ఇటు పోలీస్ జీపు అటు పోలీస్ జీపు మొత్తం ఆగి 4-5 రోజులు పోలీసు వాళ్ళు కాపలా కాసి నీళ్లు పోవడానికి మొత్తం తెల్లదాకా ఆడ కాపలా కాసి అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు కొడతారు. మరి ఎక్కడ ఉన్నది అసలు బేస్, అసలు ఎక్కడుంది లోపం? ఆ లోపాన్ని గుర్తించలేదు అధికారులు. నేను గుర్తించేటట్టు అందరికి అధికారులకు ఇచ్చిన, ఇరిగేషన్లు ఇచ్చిన, కలెక్టర్ ఆఫీసులు ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన, ఎమ్మెల్యేకి ఇచ్చిన, అందరికి ఇచ్చిన. వస్తాండ్రు అధికారులు, వస్తారు, చూస్తాండ్రు, కరెక్టే ఆక్రమించింది కరెక్టే అంటారు, పోతారు తప్ప మరి మా దగ్గర పైసలు లేవని గవర్నమెంట్ అంటారు. అరే పైసలు లేకున్నా నేనన్నా తీస్తా. ఇప్పుడు జేసీబీ పెట్టి ట్రాక్టర్లు పెడితే ఊరోళ్ళు పోసుకోపోతారు. ఆ జేసీబీ ట్రాక్టర్ కిరాయిలు ఊరోళ్ళకి వస్తాయి ఆ పైసలు. ఊళ్ళో మట్టి పోసుకొని వాళ్ళు బాగుపడతారు. వాడు నాలా పోయి.